అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, నిన్న కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి నివాసంలో వారికి విందు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మన అంబటి రాంబాబు గారికి ఇది నచ్చలేదట. అంబటి రాంబాబు గారు, గత 5 సంవత్సరాలు మీకు ప్రజలు పరిపాలించమని అధికారాన్ని ఇస్తే అక్రమ కట్టడమైనప్పుడు రాగానే ప్రజావేదిక కూల్చేశారు కదా, మరి లింగమనేని గెస్ట్ హౌస్ ఎందుకు కూల్చలేకపోయారు? అలాగే కరకట్ట వెంట చాలా బిల్డింగ్లు ఉన్నాయి, వాళ్ళందరి కూడా ఎందుకు కూలగొట్టలేకపోయారు? అంటే వాళ్ళందరి దగ్గర నుంచి మనకేమైనా మామూళ్ళు వచ్చాయా అని మేము మనవి చేస్తున్నాం. లింగమనేని గెస్ట్ హౌస్ చంద్రబాబు నాయుడు గారి కిట్ప్రోకో కింద వచ్చి ఉంటే మనం కరకట్ట కమలహాసన్ మనకు గుర్తుండే ఉంటుంది కదా, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 5 సంవత్సరాల పొడుగు సుప్రీంకోర్టు చుట్టూ తిప్పారు కదా, తన సొంత డబ్బులు పెట్టుకునే తిరిగాడు. మనమేం ఇచ్చుండం అనుకోండి, కాతే ఏదో మంత్రి పదవులు ఇస్తారనుకొని ఆశపడి తిరిగాడు. వేస్ట్ పిటిషన్ తీసుకొని రామాక అని సుప్రీంకోర్టు కొట్టేసి పంపించిన సంగతి మీకు తెలియదా అని నేను మనవి చేస్తున్నాను. ఇంకా కిట్ప్రోకో అంటానికి మీకు సిగ్గు అనిపించడం లేదా? మిగతా బిల్డింగుల దగ్గర మనం ఖచ్చితంగా లంచాలు ఏమైనా వసూలు చేశామా, లేకపోతే ఎందుకు కూలికొట్టలేకపోయాము? ఒకటో పాయింట్. రెండు, అమిత్ షా గారు విందు సందర్భంగా లోకేష్ గారికి ఏదో వార్నింగ్ ఇచ్చారు అని మాట్లాడుతూ ఉన్నారు. అమిత్ షా గారు చెప్పారు అనుకుందాం. అమిత్ షా గారు చెప్పేదా స్థాయికి లోకేష్ గారు ఎదిగారు అంటే మనం గతంలో పప్పు పప్పు అన్న విషయాలన్నీ మాసిపోయినట్టేనా? కింద మనకు తడిసిపోతోంది అని అర్థమైనట్టేనా? మేము అనుకోవాల్సి వస్తుంది. ప్రజలు కూడా ఇదే అనుకుంటున్నారని నేను మనవి చేసుకుంటున్నాను. అంతేకాకుండా పోలవరం విషయం మాట్లాడుతూ ఉన్నారు.
ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు 2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము.
ఇది 2021,
మంచి స్పీడ్ లో జరుగుతా ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తా ఉంది, బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతా ఉన్నాయి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఈ ప్రాజెక్టు ఖరీఫ్ 2022, ఖరీఫ్ 2022 నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష.
ఇది 22లోకి.
కూడా అధ్యక్ష అని చెప్పి ఈ వేదిక మీద నుంచి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను.
షెడ్యూల్ ప్రకారం 2021 డిసెంబర్కి పోలవరం పూర్తి కావాలి, తప్పకుండా పూర్తవుతుంది.
పర్సెంట్ అర పర్సెంట్ తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by 2021 December. We are committed to it. We will finish it. ఎందుకు తొందర 2021 డిసెంబర్కి మేము కంప్లీట్ చేస్తామన్నా.
ఎవరు చెప్పేవారు బ్రదర్? మళ్ళీ నేను చాలా సందర్భాల్లో నేను విజయవాడలో మా ఆంధ్రప్రదేశ్ లో పెట్టినప్పుడు కూడా చెప్పాను సార్. మరొక్కసారి మీ ద్వారా చెప్తున్నాను, మీకు అందరికీ కూడా చెప్తున్నాను. మనం ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాం. పోలవరం ఎప్పుడు పూర్తి అవుతుంది? తొందరలో పూర్తి చేస్తాం. బాగానే. You cannot say date, you cannot say year.
ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు మన నాయకులు ఏమేమి మాట్లాడారనేది ప్రజలంతా క్లియర్గా విన్నారు. ఇప్పుడు మీకు మాట్లాడే అర్హత ఎక్కడుందండి అసలు? చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి మేము కట్టలేకపోయామంటానికి సిగ్గనిపించట్లేదా మీకు? చంద్రబాబు నాయుడు గారు పొరపాటు చేసుంటే అనిల్ గారు మంత్రి గారు అయినప్పుడే అక్కడ పోయి చూసి వచ్చారు. అవి ఏమి పనులు కాలేదు, తొడలు కొట్టుకోవడం అయిపోయింది, పగిలిపోవడం అయిపోయింది. తర్వాత విజయసాయి రెడ్డి గారు 21లో ఇస్తామని చెప్పారు, అది అయిపోయింది. 22లో జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పారు, అది అయిపోయింది. మరి మీరు మంత్రి అయిన తర్వాత కూడా పోయి చూసి వచ్చిన తర్వాత మీరేం చెప్పారో కూడా ప్రజలు విన్నారు. మీరేం చెప్పారు? అసలు ఈ సంవత్సరం అని కానీ ఈ డేట్ అని కానీ చెప్పడానికే వీల్లేదు, అది ఎప్పటికై కంప్లీట్ అయితే కూడా నాకే అర్థం కావట్లేదు అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ సమస్యల గురించి మాట్లాడడానికి సిగ్గనిపించట్లా నీకు అని నేను మనవి చేస్తున్నాను. ప్రజా సమస్యలు అనేది పదవిలో ఉండగా గుర్తు రావాలి సార్. పదవిలో ఉండగానేమో దసరా బుల్లోడు వేషాలేసి పదవి దిగిపోయిన తర్వాత ప్రజలు గుర్తొస్తే ఎలాగండి? అప్పటి వరకు 16 ఏళ్ల బాలాకుమారుల్లాగా టీ షర్ట్లు వేసి గడ్డాలకు కూడా రంగులేసి దసరా బుల్లోడు డ్యాన్సులు వేసాం కదా. సడన్ గా కొన్ని వీడియోలు మన ఎప్పుడైతే బయటకు వచ్చాయో ఈ కలర్లు గిల్లర్లు తీసేసి మన పండుకోతి ముఖం పూర్తిగా బయటపడిపోయింది ఆ రోజున. అప్పుడు నరిసిన గడ్డం జనపనారతో తిరుగుతున్నాం కదా, ఇప్పుడు ఒక పెద్ద మనిషి లెవెల్ బిల్డప్ ఇవ్వాలంటే ఇవాళ ప్రజలు నమ్ముతారా? మీరు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడతారు. టీఎంసీకి కీసెక్స్కి తేడా తెలియని నువ్వు ఒక మంత్రివి. మొన్న పదవి దిగిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారేమో గోదావరి వెడల్పుకి విస్తీర్ణానికి తేడా తెలియకుండా మాట్లాడాడు మీడియా ముందు. మీరు కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తామంటే జనాలు హర్షిస్తారనుకుంటున్నారా? ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని మాట్లాడండి. Thank you.